Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం TSPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. దాంతోపాటుగా మరొక అప్డేట్ కూడా ఉంది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. సో TSPSC ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మనం ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో అయితే మనకి ఇది TSPSC యొక్క వెబ్సైట్. ఇక్కడ స్టార్టింగ్లోనే చూడవచ్చు, మనకు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ రిలీజ్ చేశారు. దాంతోపాటుగా మనకు అకౌంట్ ఆఫీసర్ కావచ్చు, జూనియర్ అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి వెబ్ ఆప్షన్ డేట్స్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో మొదట మనకి ఇక్కడ ఏవోకి సంబంధించిన రిజల్ట్స్కి సంబంధించిన వెబ్ నోట్ ఇక్కడ మీరు చూడవచ్చు. స్టార్టింగ్లో మనకు దీనికి సంబంధించి వెబ్ నోట్ అయితే ఇచ్చారు. సో దీనిలో మనకు వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డేట్స్ కూడా మెన్షన్ చేశారు వెబ్ నోట్లో. అదేవిధంగా మనకు ఇక్కడ సెకండ్ దానిలో కనుక చూసినట్లయితే ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వారికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఇక్కడ దీనిలో ఇవ్వడం జరిగింది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇది మనకు దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్, అదేవిధంగా లిస్ట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఇది. సో దీనికి ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనేటువంటివి ఎయిటీన్త్ నైన్టీన్త్న ఉంటాయని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి వెళ్ళి మనకు Telangana state public service commission Nampally Hyderabad ఈ ప్లేస్లో వీళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు మొత్తం టోటల్గా వన్ is to two రేషియోలో వీటిని అయితే సెలెక్ట్ చేశారు. అయితే వన్ is to five వచ్చేసి మనకు పీహెచ్ క్యాండిడేట్స్, ఎవరైతే పీహెచ్ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళను వన్ is to ఫైవ్లో పిలిచారు. అదేవిధంగా మిగతా క్యాండిడేట్స్ అయితే వన్ is to two ప్రాసెస్లో అయితే పిలవడం జరిగింది. ఇక్కడ సర్టిఫికేట్కి సంబంధించిన లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో ఇక్కడ మనకు మొత్తం టో టోటల్గా thirty fourteen types of points అయితే ఉన్నాయి. వీటిని ఒకసారి మీరు చదవండి. ఆల్రెడీ మనం TSPSCకి సంబంధించి ఏ సర్టిఫికేట్స్ ఉండాలి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఏ సర్టిఫికేట్ ఉండాలని కూడా వీడియో చేశాను. ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్ట్ అయిన వారు ఒకసారి దీన్ని చూసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సెలెక్ట్ అయినట్లయితే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ హాల్ టికెట్ చూడవచ్చు. ఇక్కడ మనకు రిజల్ట్స్తో పాటుగా వా వారికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ టైంలో ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హాల్ టికెట్స్ వారికి ఆఫ్టర్నూన్ ఉంటుందా మార్నింగ్ ఉంటుందా అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్స్ ఇది ఎయిటీన్త్ రోజున. సో మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు సెషన్స్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ నైన్టీన్త్కి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క లిస్ట్ కూడా అయితే ఇచ్చారు. ఒకసారి ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి దీన్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు ఇక్కడ మనకు నెక్స్ట్ ఇక్కడ అకౌంట్ ఆఫీసర్, అదేవిధంగా జూనియర్ అకౌంట్ ఆఫీసర్ కావచ్చు అండ్ సీనియర్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించి మనకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి ఆల్రెడీ మనకు రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేశారు. గత టూ డేస్ బ్యాక్ మనం చూసాం. సో ఎవరైతే one is to one select అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వారికి వెబ్ ఆప్షన్స్ అనేటువంటివి సో ఇక్కడ సిక్స్త్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు ఎయిత్ వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది TSPSC వెబ్సైట్ ద్వారా మీరైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఆ లింక్ కూడా మీకు మేబీ యాక్టివేట్ అయి ఉంటుంది. మీకు స్టార్టింగ్ పేజ్లో మనకు TSPSC యొక్క స్టార్టింగ్ పేజ్లో అది కనబడుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫస్ట్ మనకి ఫస్ట్ ఆప్షన్ కిందనే ఉంది web option for ఇది అకౌంట్ ఆఫీసర్ అని చెప్పేసి ఉంది. దీనిపైన క్లిక్ చేసి మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ TSPSC ఐడి, మీ యొక్క hall ticket number, date of birth enter చేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా ఎంటర్ చేసేసి మీరు దీనికి సంబంధించి మీ యొక్క వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇవి మనకు TSPSC నుంచి వచ్చినటువంటి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్. సో దాంతోపాటుగా మన ఛానల్ ద్వారా అయితే అన్ని ఎగ్జామ్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. సో మరి ముఖ్యంగా మనం TSPSC గ్రూప్ టూకి సంబంధించి అండ్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి ఎకానమీ టెస్ట్ సిరీస్ అనేటువంటి విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాం. దీనిలో మనకు ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా third part issues of development and changes అనేటువంటి ఈ టాపిక్లోకి వెళ్ళి టోటల్గా టెన్ యూనిట్స్ అనేటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ ద్వారా అయితే అందిస్తున్నాం. సో దీని ప్రైస్ ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీసే ఉంది. సో త్వరలో దీని ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఇంకా అదే కాకుండా TSPSC గ్రూప్ టూకి సంబంధించి కూడా మనం టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. ఇప్పటికే చాలామంది ఈ టెస్ట్ సిరీస్ని అయితే రాస్తున్నారు. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మేము టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా వన్ ట్వంటీ డేస్ ప్లాన్ అనేది మేము దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని ప్రైస్ కూడా మేము త్వరలో పెంచబోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సపరేట్గా టెన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి వన్ ఫార్టీ నైన్ రూపీస్ మీరు ఈ వన్ ఫార్టీ నైన్ రూపీస్లోనే ఫుల్ వీడియో కోర్సెస్ వినవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరి యొక్క టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ఇంకా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. డేట్ డేట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఒకసారి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి.